హలో అందరికీ, పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఆలుతో ఒకసారి ఇలా స్నాక్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉల్లిపాయల కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆలూని ముందుగానే మెత్తగా ఉడకబెట్టేసి పెట్టుకున్నానండి. మనం ఉడకబెట్టుకున్న ఆలూని ఈ విధంగా చేతితో స్మాష్ చేసుకుంటూ ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2-3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, ఓ చిటికెడు పసుపుని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం జీరా పౌడర్, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ మసాలాలు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతా కూడా బాగా కలిసేలా ఈ విధంగా చేతితో కలుపుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఎగ్ వైట్, ఎగ్ ఎల్లో వేసుకొని అంతా కూడా కలిసే విధంగా బాగా బీట్ చేసుకోవాలి. మీరు కావాలంటే విస్కర్తోనైనా కలుపుకోవచ్చు. నేను ఒక ఎగ్గే కదా అని స్పూన్తో బీట్ చేసుకున్నానండి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఎగ్స్ని ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు చేతికి కొంచెం నూనె రాసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆలు మిశ్రమాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం అరచేతిలో పెట్టి గారెలు చేసుకుంటాం కదా, ఆ షేప్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ని పెట్టేసుకొని ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేసుకోవాలి. ఆలు మిశ్రమాన్ని ఎగ్ మీద కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా ఎగ్ బీట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసుకొని బాగా డిప్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా డిప్ చేసుకున్న తర్వాత బ్రెడ్ పొడి ఉంటుంది కదా, దానిలో వేసుకోవాలి. ఇక్కడ నేను బ్రెడ్ పొడిని ముందే తయారు చేసి పెట్టుకున్నానండి. దీన్ని బ్రెడ్ పొడిలో వేసుకోవటం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కడ కూడా ఎగ్ మిక్చర్ అనేది లేకుండా ఈ విధంగా అంతా కూడా బ్రెడ్ పొడి చల్లేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మిగతా ఎగ్స్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టేసుకున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా గరిటతో వేసుకోవటం వల్ల మనకి నూనె అనేది చెయ్యి మీద పడకుండా ఉంటుందండి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. 3 నుంచి 4 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపుకి తిప్పుకొని ఓ 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బజ్జీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా. ఓసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.